బులెటిన్లో breakingnews చూస్తున్నాం. దేశవ్యాప్తంగా వినాయక చవితి పండగ శోభ అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. వినాయకులకు స్వాగతం పలికేందుకు ప్రజలు ఉత్సాహం చూపుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగకు విశేష ప్రాధాన్యత ఉంది. నెల రోజుల ముందు నుంచే ఉత్సవాలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పటికే వీధి వీధిన గణేశుడి విగ్రహాలు దర్శనమిస్తున్నాయి. రకరకాల రూపాల్లో వినాయక విగ్రహాలు ఆకర్షిస్తున్నాయి. పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి విగ్రహాలను ఏర్పాటు చేయాలని చెప్పి చాలా మంది ప్రజలు కోరుతున్నారు. వినాయక చవితి పండుగకు దేశం మొత్తం సిద్ధమైంది. అంగరంగ వైభవంగా స్వాగతం పలికేందుకు ప్రజలు ఉత్సాహంగా ఉన్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగకు విశేష ప్రాధాన్యత ఉంది. నెల రోజుల ముందు నుంచే ఉత్సవాలకు ఏర్పాట్లు మొదలవుతాయి. ఇప్పటికే వీధి వీధిన గణేశుడి విగ్రహాలు దర్శనమిస్తున్నాయి. వాటిని చూడడానికి ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రకరకాల రూపాల్లో ఉన్న విగ్రహాలు భక్తులను ఆకర్షిస్తున్నాయి. పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి విగ్రహాల ఏర్పాటుపై ప్రజలు దృష్టి సారించారు. గణేశుడి ఆశీస్సులతో అందరి జీవితాల్లో సంతోషం, శ్రేయస్సు నిలవాలని కోరుకుంటున్నారు. విద్యార్థులు, యువకులు ముఖ్యంగా ఈ పండుగలో చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. కళాశాలలు, పాఠశాలల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వినాయక చవితి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేక ప్రసాదాలు తయారు చేస్తారు. ముఖ్యంగా ఉండ్రాళ్లు, కుడుములు, లడ్డూలు, పులిహోర వంటి ప్రసాదాలు వినాయక చవితికి ప్రత్యేకమైన మండపాలను ఏర్పాటు చేసి అక్కడ వినాయకుడిని కొలువు తీరుస్తారు. పది రోజుల పాటు ఉత్సవాలు నిర్వహిస్తారు. గణేశుడికి ఇష్టమైన ప్రసాదాల్లో మోదకం ఒకటి. ఈ పండుగకు ప్రతి ఇంట్లో మోదకం చేస్తారు. ప్రతి సంవత్సరం గణేశుడి పూజల కోసం లక్షల సంఖ్యలో విగ్రహాలను తయారు చేస్తారు. గణేశుడి విగ్రహాలను విభిన్నమైన థీములతో తయారు చేస్తున్నారు. పర్యావరణం, సామాజిక అంశాలు, రాజకీయ అంశాలను కూడా థీములుగా వాడుతున్నారు.
ఈ ఏడాది వినాయక చవితికి పర్యావరణ పరిరక్షణకు ప్రాముఖ్యత పెరిగింది. ప్రజలు మట్టి విగ్రహాలను, సహజ రంగులను ఉపయోగించి తయారు చేసిన విగ్రహాలను కొనుగోలు చేస్తున్నారు. అనేక గ్రామాల్లో పండగను ఘనంగా నిర్వహించడానికి యువకులు, పెద్దలు కలిసి కమిటీలుగా ఏర్పడ్డారు. గణేశుణ్ణి పూజించడం వల్ల ఆటంకాలు తొలగిపోతాయని, విజయం వస్తుందని భక్తుల నమ్మకం. వినాయక చవితికి పది రోజుల ముందు నుంచే ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంటుంది. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి వంటి నగరాల్లో పండుగను చాలా ఘనంగా నిర్వహిస్తారు. పండుగ సందర్భంగా వ్యాపారాలు జోరుగా సాగుతాయి. పూలు, పండ్లు, ప్రసాదాల తయారీకి కావలసిన వస్తువుల వ్యాపారం పెరుగుతుంది. చిన్నపిల్లలు గణేశుడి విగ్రహాలను కొని ఇంట్లో పూజలు చేసి రంగులు వేస్తూ సంతోషిస్తారు. గణేశుణ్ణి వినాయకుడు, గణపతి, గణేశుడు, గజనానుడు అని రకరకాల పేర్లతో పిలుస్తారు. ఈ ఏడాది కొన్ని గణేశుడి విగ్రహాలు యాభై అడుగుల కంటే ఎక్కువ ఎత్తులో ఉన్నాయి. వీటిని చూడడానికి ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. భారతదేశంలో మాత్రమే కాకుండా ప్రపంచంలోని ఇతర దేశాల్లోని భారతీయులు కూడా వినాయక చవితిని ఘనంగా జరుపుకుంటారు. వినాయక చవితిని మొదటిసారి మహారాష్ట్రలో నిర్వహించారు. బాలగంగాధర్ తిలక్ దానిని ఒక జాతీయ పండుగగా చేశారు. ఈ పండుగ ఐక్యతను ప్రోత్సహిస్తుంది. ఒకే చోట అన్ని మతాల ప్రజలు కలిసి ఈ పండుగలో పాల్గొంటారు. ఈ ఏడాది వర్షాలు సరిగా కురవకపోవడం వల్ల రైతులు కొన్ని చోట్ల వినాయకుడిని పూజించి మంచి వర్షాలు కురవాలని కోరుకున్నారు. వినాయకుడి పూజలో పత్రి, పూలు, పండ్లు తప్పనిసరి. ఇరవై ఒక్క రకాల పత్రితో పూజలు చేస్తారు. ఈ పండుగ వల్ల అన్ని రకాల వ్యాపారాలు, ముఖ్యంగా కుమ్మరులకు, హస్త కళాకారులకు మంచి ఆదాయం వస్తుంది. వినాయక చవితి అనేది కేవలం ఒక పండుగ కాదు, అది ఒక సంస్కృతి. ఈ ఏడాది పండుగ సందర్భంగా ప్రభుత్వాలు కూడా కొన్ని ప్రత్యేక ఏర్పాట్లు చేశాయి.